Shri Sitaramanjaneya Swamy old age home. ఇక్కడ వచ్చేసి మనకు నలభై ఐదు సెంట్లలో నిర్మాణం జరపబడుతుంది. ఇక్కడ స్థల దాత గారు వచ్చేసి మన మీ పేరు
నారాయణ
మీ పేరు దామ నారాయణ గారు అండ్ వాళ్ళ వైఫ్ వచ్చేసి దామ లలితమ్మ గారు.
రామనారాయణ లలిత.
వాళ్ళు ముందరకు వచ్చి స్థలం దానం చేయడం వల్ల మనం కూడా నలభై ఐదు సెంట్లలో ఆ, భోజనశాలలు, చిన్న గుడి, ఆంజనేయ స్వామి విగ్రహము, అదేవిధంగా ఒక ఇరవై నుంచి ముప్పై మందికి ఎవరైతే ఉన్నారో మనకు వచ్చే దా- ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి వృద్ధులకి సహాయపడడానికి ముందరకు వచ్చారు. ఆ విధంగా ఇంకా మేము ఈరోజు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. తను కూడా చూసి మన భూమి పూజ అన్ని బాగానే కార్యక్రమాలు బాగా జరిగాయి. మన ఊర్లో పెద్దవాళ్ళు, ఆ, సర్పంచ్ గారు అయితేనేమి వాళ్ళందరూ బాగానే సహకారం చేశారు. ఇంకేమన్నా అడుగుతారా?
అంటే మొత్తం ఎంతమంది ఉంటారు?
ఇక్కడనా ఆ, వృద్ధులు అంటున్నారా? ఇక్కడ అంటే అంత ఇంత అని ఏం లేదు. మనం ప్రస్తుతానికైతే నలభై ఐదు సెంట్లు అయితే భారీగానే ఒక ఆ, పది పది ఇరవై రూమ్లు అయితే ఉంటున్నాయి.
అరవై.
దాన్ని బట్టి స్ట్రెంత్ మనం చూసి తర్వాత ఒకవేళ ఏదైనా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటే ఇంకా పెంచే ఛాన్స్ ఉంటుంది.
సో మీకు ఇది ఎందుకు పెట్టాలనిపించింది?
పది మందికి ఉపయోగపడాలి ఏదైనా అంటే పెద్దవాళ్ళు చాలామంది మనం రోడ్ల పైన చూస్తున్నాం, వాళ్ళు అలా ఇబ్బంది పడకూడదు. కొంచెం వాళ్ళకి ఏదైనా భోజనం కానీ బట్టలు కానీ ఆ విధంగా వాళ్ళకి కొంచెం నీట్గా ఉండేటట్టు చూసుకోవాలని.
మేడం, మీరు మాట్లాడతారా?
సహకరించాలని, వృద్ధులకి సహకరించాలని.
మీరు మీ- మీరు మాట్లాడతారు.
ఆ, శ్రీ సీతారామాంజనేయ స్వామి ఓల్డేజ్ హోమ్ ఇక్కడ నలభై సెంట్ల స్థలంలో దాతలు వచ్చేసి దామం నారాయణ గారు, దామం లలితమ్మ గారు మాకు స్థలాన్ని వి- దా- దానం చేశారు. ఆ స్థలంలో మేము ఆ, వృద్ధాశ్రమం నడిపించాలని, ఇంకా ఆంజనేయ స్వామి గుడి కట్టించాలని అనుకుంటున్నాము. మాకు ఈ విధంగా ఎందుకు అనిపించింది అంటే, మాకు వృద్ధులకి రోడ్ల మీద అక్కడ ఇక్కడ చూసి మనస్తాపం చెంది, మాకు రీసెంట్గా మా అత్తమ్మ గారు చనిపోయారు. ఆమెను పట్టుకొని మేము దృష్టిలో పెట్టుకొని పెద్దలకు సహకరించాలి, వాళ్ళకి తోడుగా ఉండాలి, వాళ్ళకి వీలైనంత సహాయం చేయాలని దానికోసం ముందుకొచ్చి నేను మా భర్త ఇద్దరు కలిసి చేయాలని అనుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు వచ్చేసి వాసంతి, మా ఆయన పేరు హరికృష్ణ.
మీ ఆయన? Thank you.
Harikrishna Chowdary.